మీరు ఎన్ని రోజులు అవుతుందండి జాయిన్ అయ్యి? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవాళ మాది నైన్త్ డే.
హ్మ్.
నేను విజయవాడ నుండి వచ్చాను. నాకు మా ఫ్రెండ్ సజెస్ట్ చేశారనమాట Rk Driving school. నేను తను కలిసి ఇద్దరం కలిసి నేర్చుకుంటున్నాము.
ఓకే.
ఆహ్, ఇవాళ మాది నైన్త్ డే. ఇక్కడ ఏంటంటే స్టెప్ బై స్టెప్ నేర్పిస్తారు. ఫస్ట్ మోటార్ సైకిల్ ఇస్తారు. దాని తర్వాత నీకు బ్యాలెన్సింగ్ వచ్చిందంటే స్కూటీ ఇస్తారు.
హ్మ్.
సో, నాది నాకు ఫోర్త్ డేనే వచ్చేసింది. హ్మ్. కాల్ బై బ్యాలెన్స్ చేసుకోవడము. అందుకే నాకు స్కూటీ ఇచ్చేసారు ఫిఫ్త్ డేనే. బట్ మా ఫ్రెండ్‌కి కొంచెం లేట్ అయిపోయింది. తను బ్యాలెన్స్ చేసుకోలేకపోయింది. బట్ తనకి మాత్రం తను అయినా స్టెప్ బై స్టెప్ నేర్పిస్తూ వీళ్ళు ఇక్కడ Rk Driving school వాళ్ళు చెప్తూ చేయడం వల్ల తనకి సెవెంత్ డే స్కూటీ ఇచ్చారు.
హ్మ్.
తను ఇప్పుడు
అంటే సిక్స్ డేస్ వరకు కూడా ఎలక్ట్రికల్ బేసిక్ వెహికల్ మీదే ఉండిపోయింది.
బేసిక్ వెహికల్ మీదే ఆహ్, తను ఆహ్, ఫస్ట్ నేర్చుకుంది.
ఆ!
దాని తర్వాత స్కూటీ ఇచ్చారు. అప్పుడు తను మళ్ళీ స్కూటీ నేర్చుకుంది.
హ్మ్.
బట్ ఏంటంటే ఏజ్ అయినా ఏజ్ ఆహ్, అంటే ఏజ్ అయిపోయిన వాళ్ళైనా, యంగ్ వాళ్ళైనా ఎవ్వరైనా ఇక్కడ ఈజీగా నేర్చుకోవచ్చు. సైకిల్ రాని వాళ్ళు పర్టిక్యులర్‌లీ చాలా బాగా నేర్చుకోవచ్చు ఇక్కడ.
ఓకే.
ఆహ్, అండ్ ఇక్కడ మీకు భయపడాల్సిందేం లేదు.
మీరు
ఎందుకంటే మీ ఎవ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వస్తది. యంగ్ అయినా, ఏ ఓల్డ్ వాళ్ళైనా ఎవ్వరైనా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్‌లో ఉంటారు. ఎవ్వరు భయపడకుండా ఈజీగా వాళ్ళు స్టెప్ బై స్టెప్ చెప్పింది విని చేస్తే చాలు. ఈజీగా వచ్చేస్తది.
చాలా రోజులు రాదేమోనని భయమేసి హ్మ్.
బై ఆ! యాహ్! తను చాలా రోజులు భయపడింది. ఫస్ట్ తను ఏంటి నాకు రాదు. నేను ఫస్ట్ అట్‌లీస్ట్ టెన్ డేస్‌లో ఈ మోటార్ సైకిల్ నేర్చుకుంటే చాలు అనని అనుకుంది. బట్ లాస్ట్‌కి తను స్కూటీ ఇవాళ నడుపుతుంది.
ఓకే. తను చెప్పలేకపోతున్నారు కాబట్టి తను మాటలు గూడా మీరే చెప్తున్నారు.
ఆ! సో, తన వల్ల నేను చెప్తున్నాను.
<chuckles>
So, thanks for Rk Driving School.
Okay అమ్మా. నువ్వు నడిపి చూయించు ఒకసారి. Hi friends, Rk driving school Guntur. తిను ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి జాయిన్ అయ్యారండి. ఆహ్, కాకపోతే ఏందంటే తను వీడియో ఇవ్వలేకపోతుంది. అందుకనే తన బదులు తినే తన మాటల్లో చెప్పింది. ఈ వీడియో వల్ల మేము చెప్పాలనుకున్నది ఏంటంటే ఆహ్, వీళ్ళిద్దరూ చిన్నవాళ్లే. కానీ ఆ పాప ఈ పాపకు ఫస్ట్ వచ్చేసింది బాగా. తనకి కొంచెం రావటానికి చాలా అంటే సిక్స్ డేస్, సెవెన్ డేస్ పట్టింది. దీనివల్ల మేము చెప్పాలనుకున్నది ఏంటంటే చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చు. కానీ మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. టెన్ డేస్‌లో అయితే కంపల్సరీ. ఇప్పుడు టెన్ డేస్‌కి అమ్మాయి కూడా నడుపుతుంది. టెన్ డేస్‌కి మామూలు వెహికల్ మీద, స్కూటీ పెప్ మీద నడుపుతుంది. చాలామంది కొంచెం అమ్మో! నాకు రాదేమో అని ఫీల్ అయ్యే వాళ్ళకి నేను చెప్తున్నాను, కంపల్సరీ టెన్ డేస్ ట్రై చేయండి. రాకపోయినా, ఒక రోజు రాకపోయినా కనీసం టెన్ డేస్‌కైనా వస్తది కంపల్సరీగా. ఓకే.